Sri Datta super speciality hospitals Narasaraopet సొలస గ్రామ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సొలస గ్రామంలో వేంచేసియున్న శ్రీ భూసమేత రంగనాయక స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్న శుభ సందర్భంగా Sri Datta super speciality hospitals Narasaraopet వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. తేదీ ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. సమయం ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు. స్థలం శ్రీ భూసమేత రంగనాయక స్వామివారి గుడి దగ్గర, సొలస గ్రామం, యడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. ఈ వైద్య శిబిరం అనుభవం కలిగిన వైద్య బృందంచే ఏర్పాటు చేయటం జరుగుతుంది మరియు ఈసీజీ, బీపీ, షుగర్ పరీక్షలు ఉచితంగా చేసి మందులు ఇవ్వబడును. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి. Phone number nine two eight double one zero seven double nine two. అత్యవసర పరిస్థితుల్లో మీకు అసలైన భరోసా Sri Datta super speciality hospitals, town hall ప్రక్కన, ప్రకాష్ నగర్, నరసరావుపేట. అన్ని రకాల ఎమర్జెన్సీ కేసులకు ఇరవై నాలుగు గంటలు అత్యుత్తమ వైద్య సేవలు మన శ్రీదత్తా హాస్పిటల్స్ నందు లభించును. అపాయింట్మెంట్ కొరకు toll free number one eight double zero five six nine double two double three.